స్టార్ట్ చేయకముందే నారా మమ్మీ? ఇప్పుడు కాదు తల్లి, అయ్యవారు చెప్తారు అప్పుడు.
అన్న పూలు కూడా ఉన్నాయి, పూలు కూడా పెట్టకపోయినా బయట.
ఆ పలక మీద ఉన్నటువంటి అక్షరాలు కొంతమందికి ప్రింటింగ్ అయి ఉన్నాయమ్మా, కొంతమందికి అయ్యగారులు మేము రాయించాము.
ఊదకు.
ఆ అక్షరాలు నేను ఒకటికి 4 సార్లు ఒక్కొక్కటి చెప్తూ ఉంటా, కానీ మీరు ఒకదాని తర్వాత ఒకటి రాయిస్తూ వెళ్ళండి. మొట్టమొదటిగా శ్రీకారం రాయించండి. చెప్పండి, శ్రీ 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 ఓం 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 నమః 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 శివాయ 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 సిద్ధం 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 నమః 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 శ్రీ.
శ్రీం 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 శ్రీ ఓం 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 నమః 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 నమః. శివాయ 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 శివాయ. సిద్ధం సిద్ధం సిద్ధం. అరుణనా? సిద్ధం సిద్ధం. నమః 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 నమః. శ్రీ.
నమస్కారం చేసుకోండి. అమ్మ ఎవరి పిల్లలైనా రాయకపోతే అమ్మ ఇక్కడితో అక్షరాభ్యాస కార్యక్రమం పూర్తయింది. అయ్యగారులు మేమే మీ దగ్గరకు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తాము. మీ సంతోషంగా దక్షిణ కట్నం ఇచ్చి అమ్మవారి దర్శనానికి వెళ్ళవచ్చు. పిల్లలకు వేసిన ఆభరణాలు.
వానికి ఇష్టం.
ఇటు చూడు మమ్మీ, చూడు
మమ్మీ.
ఇదంతా తిరిగి వెళ్తున్నాము.
ఇక్కడ ఉంటది కదా. ఇక్కడ నుంచి వెళ్ళి.